నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, సిఐటియు డిమాండ్. జూలై పది కార్మికుల డిమాండ్స్ డే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో చర్ల మండలంలో భారీ ప్రదర్శన, ధర్నా. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై కార్మికుల తిరుగుబాటుగా జూలై పదిన దేశవ్యాప్త కార్మికుల డిమాండ్స్ డేని జరపాలని సిఐటియు అఖిల భారత పిలుపు మేరకు చర్ల మండలంలో కార్మికులు భారీ ప్రదర్శన నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కితుమండల నాయకురాలు ఎం విజయశీల అధ్యక్షతన జరిగిన ధర్నాలో సిపిఎం మండల కార్యదర్శి మచ్చా రామారావు, సిఐటియు మండల కన్వీనర్ పాయం రాధాకుమారి మాట్లాడారు. స్కీమ్ వర్కర్లుగా ఉన్న అంగన్వాడీ, ఆశా, విউడేవ్యూల్, విఓఏ రెండు ఇండేన్లను పర్మినెంట్ చేయాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో చావు తప్పి కన్ను లొట్టపోయిన విధంగా అధికారంలోకి వచ్చిన బిజెపి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కుల పైనదాడి చేస్తుందని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలను, దేశ సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టే చర్యలు వేగవంతం చేసిందని విమర్శించారు. జాతి సంపదనం ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టేందుకు బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియను ప్రారంభించిందని, దీనివల్ల బొగ్గు పరిశ్రమ మరియు బొగ్గు ఆధారిత విద్యుత్తు ఇతర ఉత్పత్తి రంగాలు మొత్తం దెబ్బతినిపోతాయని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలకు ముడిసరుకు సంబంధించిన ప్రకృతి వనరులు కేటాయించకుండా కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగాన్ని బలహీనపరుస్తుందని విమర్శించారు. లేబర్ కోడ్లను అమలు చేయటం ద్వారా కార్మిక హక్కులన్నిటిని బలహీనపరుస్తున్నారని సిఐటియు విమర్శించింది. పార్లమెంటు ఎన్నికల్లో అరవై సీట్లు తగ్గించి బిజెపి విధానాలను ప్రజలు తిరస్కరించారని, అయినప్పటికీ మిత్రుల సహకారంతోటి అధికారాన్ని చేపట్టిన మోడీ ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని, కార్మిక సంక్షేమాన్ని ప్రారంభించే గాలికి వదిలేశారని విమర్శించారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించాలని సిఐటియు డిమాండ్ చేసింది. ఆర్థిక వ్యవస్థకు, దేశం అభివృద్ధికి కీలకమైన ఉత్పత్తి రంగాన్ని, ఉత్పత్తి ఆధారిత పరిశ్రమలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడం, అటువంటి సంస్థలకు రాయితీలను కోత పెట్టడం చేయటం ద్వారా బిజెపి ప్రభుత్వం ప్రైవేటీకరణ ప్రక్రియను వేగవంతంగా అమలు చేస్తుందని, దీన్ని ప్రతిఘటించాల్సిన అవసరం కార్మిక వర్గం పైనే ఉందని గుర్తు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వ విధానాలు కార్పొరేట్ అనుకూల విధానాలతో అమలవుతున్నాయని సిఐటియు పేర్కొన్నది. ధరలను నియంత్రించటం, ఉపాధి కల్పించడం, నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంలో విఫలమైన కేంద్ర ప్రభుత్వం ప్రజల మధ్య భావోద్వేగాలను రెచ్చగొట్టి సమస్యలను పక్కదారి పట్టిస్తుందని సిఐటియు పేర్కొన్నది. మతోన్మాద విధానాలకు ఎన్నికల్లో తిరస్కరణ వచ్చినప్పటికీ అదే విధానాలను ప్రజల మీద రుద్ది దేశ వాస్తవిక సమస్యలను కేంద్ర బిజెపి ప్రభుత్వం విస్మరిస్తుందని సిఐటియు పేర్కొన్నది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాల అమలు చేయాలని, గ్రామ పంచాయతీ కార్మికులు, హాస్టల్ వర్కర్లకు బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఐకెపి వివోఏలకు ముఖ్యమంత్రి గారికి హామీ మేరకు పద్దెనిమిది వేలు వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో కితుమండల నాయకులు బాలాజీ, స్వరూప, చంద్రకళ, నిరోష, నాగమణి, రవి, అనురాధ, సుజాత, లక్ష్మి, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను జిందాబాద్ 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 వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు సిఐటియు సిఐటియు. కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి.
కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. గ్రాట్యుటీ చట్టాన్ని, గ్రాట్యుటీ చట్టాన్ని, గ్రాట్యుటీ చట్టాన్ని ప్రభుత్వం మొండి వైఖరి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. గ్రాట్యుటీ చట్టాన్ని, గ్రాట్యుటీ చట్టాన్ని, గ్రాట్యుటీ చట్టాన్ని. కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు సిఐటియు సిఐటియు. కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి.